Andhra Pradesh Congress మాజీ అధ్యక్షుడు సాకే శైలజానాథ్ వైసీపీలో చేరారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ సమక్షంలో ఆయన పార్టీలో చేరారు. వైఎస్ జగన్ సాకే శైలజానాథ్కు పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. అయితే ఆయన వైసీపీలో చేరడానికి ప్రధాన కారణాలు తెలిస్తే అందరూ విస్తుపోవాల్సిందే. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. శాసనసభ ఎన్నికలు జరిగి కేవలం ఎనిమిది నెలలు మాత్రమే అవుతోంది. ఇప్పుడే పార్టీలో చేరడానికి కారణాలేంటి? ఇంకా కొన్ని రోజులు ఆగి చేరవచ్చు కదా, లేకుంటే టీడీపీలో లేదా జనసేనలో అయినా చేరవచ్చు కదా. కానీ వైసీపీ మాత్రమే ఎందుకు ఎంచుకోవడంలో ఆయనకు ప్రత్యేక కారణం ఉందని చెబుతున్నారు. సాకే శైలజానాథ్ మాజీ మంత్రిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పనిచేశారు. దళిత వర్గానికి చెందిన శైలజానాథ్ సౌమ్యుడిగా పేరుంది. ఆయన వివాదాల జోలికి పోరు. పార్టీని నమ్ముకుని ఉండే వ్యక్తిత్వం ఆయన సొంతమని సన్నిహితులు చెబుతుంటారు. రెండు వేల పద్నాలుగులోనే శైలజానాథ్కు టీడీపీ, వైసీపీ నుంచి ఆఫర్ వచ్చినా ఆయన కాంగ్రెస్ను వదిలి వెళ్లలేదు. అందుకు కారణం కాంగ్రెస్ తనకు పదవులు ఇవ్వడమే కాకుండా మంత్రి పదవిని ఇచ్చి గౌరవించిందన్న ఏకైక కారణం. శైలజానాథ్కు తాడిపత్రి మాజీ ఎంపీ జేసీ ప్రభాకర్ రెడ్డితో కూడా సన్నిహిత సంబంధాలున్నాయి. అయినా సరే సాకే శైలజానాథ్ టీడీపీని కాకుండా వైసీపీలో చేరాలని నిర్ణయించుకున్నారు. సాకే శైలజానాథ్ను ఏ పార్టీ అయినా చేర్చుకునేందుకు సిద్ధంగా ఉంటుంది. అందుకు కారణం అతనిలో ఉన్న క్రెడిబిలిటీ మాత్రమే. అయితే వైసీపీలో చేరడానికి ప్రధాన కారణాలు సింగనమల నియోజకవర్గంలో ఉన్న రాజకీయ పరిస్థితులేనని చెప్పాలి. రెండు వేల నాలుగు తొమ్మిదిలో సాకే శైలజానాథ్ సింగనమల నియోజకవర్గం నుంచి విజయం సాధించారు. కాంగ్రెస్లో గెలిచి మంత్రి కూడా అయ్యారు. వైఎస్ రాజశేఖర రెడ్డి అత్యంత ఇష్టుడిగా పేరు పొందాడు. ఎలాంటి అవినీతి మచ్చ లేని ఆయనను వైఎస్ కూడా ప్రోత్సహించారు. అయితే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆయన కాంగ్రెస్ మంచి పోటీ చేసినా మూడు సార్లు ఆయన విజయం సాధించలేకపోయారు. శైలజానాథ్కు మంచి పేరున్నా కాంగ్రెస్కు ఓటు బ్యాంక్ లేకపోవడంతోనే ఆయన గెలుపొందలేకపోయారు. వైసీపీ నుంచి గత ఎన్నికల్లో సింగనమల నుంచి పోటీ చేసిన వీరాంజనేయులు యాక్టివ్గా లేరు. వైసీపీకి బలమైన ఓటు బ్యాంక్ కూడా ఉంది. మొన్నటి ఎన్నికల్లోనూ వైసీపీ అభ్యర్థికి తొంభై నాలుగు వేల ఓట్లు వచ్చాయి. స్ట్రాంగ్గా వైసీపీ ఓటు బ్యాంక్ ఉండటంతో పాటు తన వ్యక్తిగత ఇమేజ్ కూడా తో తోడైతే సులువుగా విజయం సాధించవచ్చు. మరోవైపు కాంగ్రెస్ చీఫ్ వైఎస్ షర్మిల నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతమయ్యే అవకాశాలు లేవు. కాంగ్రెస్లో ఉండి రాజకీయ జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టడం ఇష్టం లేక తన సన్నిహితుల కోరిక మేరకు ఆయన వైసీపీని ఎంచుకున్నారు. ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంలో కావడంతో దళితులు, ముస్లింలతో పాటు రెడ్డి సామాజిక వర్గం ఓట్లు కూడా తన గెలుపునకు దోహ దోహదపడతాయని ఆయన అంచనా వేసి ఫ్యాన్ పార్టీ కింద చేరారు. మరోవైపు సీఎం చంద్రబాబుపై ఎప్పుడు బురద జల్లుదామా అనే కాన్సెప్ట్తో వైసీపీ నేతలు రెడీగా ఉంటారని టీడీపీ నేతలు విమర్శిస్తుంటారు. చంద్రబాబు ఒక ఉద్దేశంతో చెప్పిన విషయాల్లో నానార్థాలు తీసి చిలవలు పలవలుగా చేసి ఆయన ఇమేజ్కు డ్యామేజ్ చేయడమే వైసీపీ నేతలు పనిగా పెట్టుకున్నారని ఆరోపిస్తున్నారు. ఈ కోవలోనే తాజాగా మంత్రులు చంద్రబాబు ఇచ్చిన ర్యాంకులపై కూడా వైసీపీ నేతలు నానా నానాయాగి చేస్తున్నారు. చంద్రబాబు, పవన్, లోకేష్ల ర్యాంకులపై విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ క్రమంలోనే ఆ కామెంట్లకు చంద్రబాబు తాజాగా కౌంటర్ ఇచ్చారు.
ఫైళ్ల క్లియరెన్స్లో మంత్రులకు ర్యాంకులు ఇచ్చామని, ఎవరు ఎక్కువ, ఎవరు తక్కువ చేయడానికి కాదని చెప్పారు. మంత్రులు ఒకరితో ఒకరు పోటీపడి పనిచేస్తే వేగవంతమైన పాలన అందిస్తారనే ఉద్దేశంతో చేసిన చిన్న ప్రయత్నమే ఇదని వివరించారు. గ్రామ స్థాయిలో చిరుద్యోగి మొదలు ముఖ్యమంత్రి వరకు సమిష్టిగా పనిచేస్తేనే ప్రజా సమస్యలు సత్వరమే పరిష్కరించి రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలబెట్టగలమని చెప్పారు. కూటమి నేతలపై అపారమైన నమ్మకంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తొంభై మూడు స్ట్రైక్ రేటుతో ప్రజలు చరిత్రాత్మక తీర్పుని, విజయాన్ని ఇచ్చారని గుర్తు చేశారు. కాబట్టి అధికారం చేపట్టిన తొలి గంట నుంచి వారి ఆకాంక్షలు నెరవేర్చే ప్రయత్నం చేస్తున్నామని అన్నారు. వైసీపీ విధ్వంసం వల్ల నాశనమైన వ్యవస్థలను గాడిలో పెట్టేందుకు శాయశక్తులా కష్టపడతామని చెప్పారు. పథకాల అమలు, ప్రజా సమస్యల పరిష్కారం కోసం నేతలంతా కష్టపడాలని, టీం వర్క్ ఉంటేనే ఉత్తమ ఫలితాలు సాధించగలమని అన్నారు. అసాధారణ అసాధారణ వేగవంతమైన పనితీరుతో రాష్ట్ర పునర్నిర్మాణాన్ని, ఫలితాలను ప్రజలకు చూపలేమని చెప్పారు. అందుకే ఎప్పటికప్పుడు ప్రతి ఒక్కరూ టీమ్ స్పిరిట్తో పనితీరుపై సమీక్షించుకుని పనిచేయాలన్న ఉద్దేశంతోనే ర్యాంకులు విడుదల చేశామని క్లారిటీ ఇచ్చారు.